శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పట్టణంలో వెలిసిన ప్రముఖ విద్యా సంస్థ సుందరదుర్గ ఎడ్యుకేషనల్ సొసైటీ వారి జ్ఞానజ్యోతి జూనియర్ కళాశాల ఇంటర్మీడియట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో ప్రభంజనం సృష్టించిందని ప్రిన్సిపాల్ వరుదు ప్రవీణ తెలిపారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫలితాలలో ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో జిల్లాలో మంచి స్థానంలో నిలిచామని, ఫస్ట్ ఇయర్ బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులతో జిల్లాలో మంచి స్థానంలో నిలిచామని తెలిపారు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎంపీసీలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులతో రాష్ట్ర స్థాయిలో మంచి స్థానంలో నిలిచామని, అలాగే బైపీసీలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల అరవై ఏడు మార్కులతో రాష్ట్ర స్థాయిలో మంచి స్థానంలో నిలిచామన్నారు. ఈ ఏడాది నుండి double I T, medical academy, NEET కూడా ప్రారంభిస్తున్నామని తెలిపారు. దూర ప్రాంతాల వారికి బస్ సౌకర్యము, బాల బాలికలకు వేరువేరుగా హాస్టల్ సౌకర్యం కూడా ఉందన్నారు. గత ఇరవై తొమ్మిది సంవత్సరం నుండి ఒకే ఒక్క మేనేజ్మెంట్తో నడపబడుతున్న ఏకైక విద్యా సంస్థ అన్నారు. హైలీ క్వాలిఫైడ్ అనుభవం ఉన్న ఫ్యాకల్టీతో విశాలమైన తరగతి గదులలో సౌకర్యవంతమైన మంచి విద్యాబోధన అందిస్తున్నామన్నారు. అడ్మిషన్లు జరుగుతున్నవని, పూర్తి వివరాలకు కళాశాలలో సంప్రదించాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. సుందరదుర్గ ఎడ్యుకేషనల్ సొసైటీ జ్ఞానజ్యోతి జూనియర్ కాలేజ్ ఇటీవల విడుదలైన ఇంటర్ ఫలితాల్లో ఘన విజయం సాధించింది. మన జిల్లాలోనే అత్యధిక ఉత్తీర్ణత శాతం ఎనభై ఏడు శాతం లభించిందండి. అలాగే ఫస్ట్ ఇయర్ చూసుకుంటే ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫోర్తో మంచి మార్క్స్ రేట్లో ఉంది. అలాగే బైపీసీలో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ వన్ హైయెస్ట్ రేట్లో నిలిచాము. అలాగే సెకండ్ ఇయర్ చూసుకుంటే థౌజండ్కి నైన్ ఎయిటీ టూ, స్టేట్లోనే మంచి మార్క్స్ తోటి సెకండ్ ఇయర్ అనేది నిలిచామండి. అలాగే year I I T and medical academy కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దూర ప్రాంతంలో ఉన్న విద్యార్థులకి బస్సు మరియు హాస్టల్ సౌకర్యం కూడా ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఏకైక నిలకడగా ఉన్న మేనేజ్మెంట్ తోటి మా సంస్థ అనేది నడపడం జరుగుతుంది. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న స్టాఫ్ తోటి, అలాగే సౌకర్యమైన క్లాస్ రూమ్స్ అన్నీ కూడా, అన్ని విధాలుగా స్టూడెంట్స్కి ఏ ఇబ్బంది లేకుండా కూడా ఈ సంస్థ అనేది ఎన్నో ఏళ్ళుగా నిలకడగా ఉండి సంస్థ అనేది జరుగుతుందండి.